Hi friends, welcome to our channel. Friends, మీరు చూస్తున్న ఈ వీడియోలోని మంచి సైజులో ఎడ్ల బండి పోతున్న సీమ ఎద్దులు అయితే అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి వ్యవసాయ పనులకు గ్యారంటీ అట. పనిని చూసి మరీ డబ్బులు చెల్లించమంటున్నారు ఫ్రెండ్స్ రైతులు. వీటిని వచ్చేసి అనంతపురం జిల్లా పెద్ద వడుగూరు మండలం వెంకటాంపల్లి గ్రామం నుంచి అయితే మన ఛానల్కి పంపడం జరిగింది ఫ్రెండ్స్. వీటి రేటు వచ్చేసి 1,15,000 చెప్తున్నారు. బేరంలో కొంచెం తగ్గుతామని కూడా చెప్పారు ఫ్రెండ్స్. ఎద్దులు మీకు నచ్చినట్లయితే నేను చెప్పే నెంబర్ కాంటాక్ట్ చేయండి. 6302708114, 6302708114 నెంబర్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి మరి, ఎద్దులు అయితే మంచి సైజులో కనిపిస్తున్నాయి మనకు ఇక్కడ.
ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే పక్కనే ఉన్న రెడ్ కలర్ బటన్ను క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలి అనుకుంటే నేను చెప్పే ఈ ఛానల్ వాట్సాప్ నెంబర్కి పంపండి ఫ్రెండ్స్. 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి గనా వీడియోస్.